డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణంలో శ్రీ రాధాకృష్ణ మెడికల్స్, చిలుకూరి సేవా సమితి సంయుక్తంగా స్వర సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ విజయవాడ వారి ఆధ్వర్యంలో గుండె వ్యాధుల నిర్ధారణ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ రామచంద్రాపురం నియోజకవర్గ పరిసర ప్రాంతాల ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉచిత మెగా మెడికల్ క్యాంపు ద్వారా మంచి సేవలు చేస్తున్న చిలుకూరి సేవా సమితిని, శ్రీ రాధాకృష్ణ మెడికల్ షాప్ యాజమాన్యాన్ని అభినందించారు. మెడికల్ క్యాంపులో సుమారు 300 మంది రోగులకు ఈసీజీ, 2D echo వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేశారు. ఈ కార్యక్రమంలో చిలుకూరి సేవా సమితి అధినేత చిలుకూరి సత్యనారాయణ, రామకృష్ణ రాధా మెడికల్ అధినేత అల్లంక వెంకటేశ్వరరావు, జనసేన నాయకులు గొల్లపల్లి కృష్ణ, టీడీపీ నాయకులు అల్లం శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని తరములైనా ఆయనే బాబు.
దీవించండి ఆయన అంతే.
శతమానం భవతి శతాయు పురుష యతేంద్రియ ఆయన రాజద్వారే రాజముఖే. 100 మందిలో ఉన్నా సరే 150 మందిలో ఎమ్మెల్యేలోను మంత్రులు అందరిలోనూ కేకెత్తే ముందు సుభాష్ గారు ఆయనకి చంద్రబాబు కానీ చిరంజీవి తమ్ముడు గారు కానీ ఆయనే కనపడుతూ ఉంటారు. ఏమండి బాబు, పరమేశ్వర అర్పణ వస్తు.
ఒక పేషెంట్కి ఏ విధమైన ఖర్చు ఉండదు.
ఇక్కడ లేదు కదండి యాంజియోగ్రామ్, ఇక్కడ విజయవాడ వెళ్ళాలి.
విజయవాడ అడ్వైజ్ చేస్తాం.
యాంజియోగ్రామ్ ఇక్కడ అవ్వదు.
ఇక్కడ ఎక్కువ ఎక్కువ ECG consultation.
చేసి అంటే యాంజియోగ్రామ్ దాకా వెళ్ళి కేసులు అక్కడికి ప్రజాసేవ సేవ చేసింది భగవంతుడు ఎప్పుడు ప్రజలకి మాకు సేవ చేస్తున్నందుకు మీకు మాత్రం thanks.
వచ్చి మీరు వచ్చేయండి.
ఏ కాదు, ఇంకా 2-3 క్యాంపులు పెడతారు అక్షరం ఒకటి.
చంద్రబాబు నాయుడు గారితో రివ్యూ ఉంది ఈవేళ రేపు.
బావా ఇంకా ఇలా వచ్చేయలేరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఇటువైపు చూడండి.
డాక్టర్ గారు వెనకాలకి వచ్చేయండి, బాగా పడతారు హైట్ కదా.
శ్రీనివాస్ గారు ఇటు చూడండి.
హాయ్.
లేకపోతే ఉండండి, అటు నుంచి.
బాబు
అని పక్కది అన్న సిరన్న
మెడికల్ మీది ఈ జనరిక్ మెడిసిన్స్ కూడా పిల్లలకి ఎక్కువ తీసుకురండి, మీటింగ్లు పెడుతున్నారు కదా.
బయటకు వచ్చేస్తున్నా, అక్కడే నుంచోండి. అక్కడే నుంచోండి, వచ్చేస్తున్నా.